స్థానిక ఇండియన్ మెడికల్ అసోసియేషన్ భవనంలో శనివారం YouTube news channel of journalist association Andhra Pradesh YJAAP ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా కమిటీ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు, మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. నూతనంగా ఎన్నుకున్న కమిటీ సభ్యుల చేత రాష్ట్ర కమిటీ నాయకులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ జర్నలిస్టులకు వారి కుటుంబ సభ్యులకు అవసరమైన విద్యా, వైద్య, ఇంటి స్థలాలకు సంబంధించిన ప్రభుత్వం నుంచి వారికి అన్ని అందేలా తమ వంతు కృషి చేస్తున్నామన్నారు. నూతన కమిటీ గౌరవ అధ్యక్షులుగా కె శాంసన్ మాట్లాడుతూ జిల్లా president Sheikh Shahid, state organiser secretary K Anil Kumar, vice president T Hanuman, M Prabhudas, secretary S Dilip, joint secretary CH Rambabu, P Chalamayya committee సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు.
స్థలాలు ఇస్తున్నారంటున్నారు కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ జర్నలిస్టుల భవిష్యత్తు అయితే మారట్లేదు. గత 10 సంవత్సరాలుగా మనం వింటూనే ఉన్నాం. ఎలక్షన్లో హామీ ఇవ్వటము, చివరి దాకా ఉంచటము, అదే టైం అయిపోవటం.
ఒక మంత్రి గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ కొంచెం వెయిట్ చేయండి యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ వచ్చే వరకు అనే స్టేజ్కి మనం తెచ్చుకోగలిగాం. ఇదంతా కూడా మనం చేసే వర్క్ మీదే మనకు చాలా గర్వంగా ఉండటం.
ఎమ్మెల్యేగా ఉన్నా కానీ వివిఐపి పాస్ ఉంటేనే ఆ దారిలో కూడా పోనిచ్చారు. నేను ఎమ్మెల్యే అన్నా కానీ నేను వెనకే పంపించాను. మన దారిలో మనం వెళ్ళాల్సిందే. అట్లానే ప్రతి ఒక్కరికి గౌరవం ఉంటుంది, ఎవరి దారిని వాళ్ళు వెళ్ళాల్సిందే. తప్పనిసరి ఎక్కడెక్కడ ఇప్పిస్తాను, ఇళ్ల స్థలాలు ఇప్పిస్తాను, ఇల్లు కట్టిస్తాను. మీ పిల్లలకి మరి ఆరోగ్యపరంగా కానీ చదువు పరంగా నేను అండగా ఉంటాను. ఎందుకంటే నా గురించి తెలుసు మా పిల్లలందరికీ, నేను ఎక్కడ కూడా అబద్ధం చెప్పేది లేదు. ఏదో నా లబ్ధి కోసం ఇప్పుడు చెప్పను. మీ
ఒక మంచి సందేశం పంపించగలం. అట్లా నర్సరావుపేటలో ప్రెస్ క్లబ్ ఒకటి ఏర్పాటు చేయించాలని మేము కోరుకున్నాం. అప్పుడు కలెక్టర్ గారు సైట్ ఇవ్వడానికి చూసాం. సైట్ ఎక్కడ కొంచెం ఆ రోజు ఏంటంటే లాస్ట్ డేస్లో ఉన్నాము, అందువల్ల కొంచెం ఎలక్షన్ కోడ్ రావడం వల్ల కొన్ని ఇబ్బందులు జరిగాయి. సైట్ కూడా ఐడెంటిఫై చేశారు. సో కాబట్టి అదేదన్నా ఉంటే ఇప్పుడు ప్రపోజల్ పెట్టి ప్రెస్ క్లబ్ ఉంటే మీకు కూడా ఒక ప్లేస్ ఆఫ్ గ్యాదరింగ్ కానీ, ప్లేసింగ్ మీటింగ్ పెట్టుకోవడానికి కానీ, ఏదైనా మీరు ఎవరైనా బయట వ్యక్తులు ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి కానీ ఇలాంటి అవకాశాలు.
ఇక ప్రైవేట్ స్కూల్స్ విషయానికి వస్తే 50% రాయితీని అయితే కొన్ని స్కూల్స్ వాళ్ళు కొన్ని ఏరియా, కడప ఏరియాలో అట్లా కొంతమంది ఇస్తున్నారు. నగరికల్లో అయితే మేము ఇస్తున్నాము. సో ఈ విషయం ఒకటి ఉంది కాబట్టి మా అసోసియేషన్ పెద్దలతో మాట్లాడేసి నేను కూడా పూర్తిగా సపోర్ట్ చేసి మీడియాలో అంటే స్టేట్లో నేను ఎగ్జిక్యూటివ్ బోర్డు మెంబర్గా ఉన్నాను. మీకు ఖచ్చితంగా 50% వచ్చేలా ప్రయత్నం చేస్తాను. Thank you sir.